హాయ్ అండి, ఇవాళ సరికొత్త వాల్ డెకరేషన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వాల్ డెకరేషన్ చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome to Lucky and Kutti vlogs. ఇక్కడ చూడండి, నేనైతే కలర్ షీట్ పేపర్స్ని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. వీడియో లెంత్ ఎక్కువగా అవ్వకూడదని ముందుగానే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన వీటిని అయితే గమ్ సహాయంతో ఇలా అంటించుకోవాలన్నమాట. ఇలా అంటించుకోవడం చాలా ఈజీ కదండి, చిన్నపిల్లలు కూడా చేసేస్తారనమాట. ఇలా అన్నింటిని కూడా అంటించుకున్న తర్వాత ఒక అట్ట ముక్కని తీసుకొని దానికి ఫెవికాల్ సహాయంతో మనం వీటన్నింటినీ రౌండ్గా అంటించుకోవాలి. ఇక్కడ నేను ఫెవికాల్ని అప్లై చేసి ఒక్కొక్కటిగా కలర్ కలర్గా కనిపించేటట్టు ఇలా అంటించుకుంటున్నాను. మీరు ఒకే కలర్లో అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు కూడా ఇలా కలర్ కలర్గా అయినా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. మనము ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఇలా అయితే చేసుకోవచ్చు. మనకు ఈ కలర్ షీట్ పేపర్స్ అనేది చాలా చౌకగా దొరుకుతూ ఉంటాయి. అలాగే మనకు ఒకవేళ కలర్ షీట్ పేపర్స్ కనుక లేకుంటే వైట్ పేపర్స్తో అయినా కూడా మనము చేసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు ఉంటే నార్మల్గా చార్ట్స్ దొరుకుతూ ఉంటాయి కదండి, ఆ చార్ట్స్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ మధ్యలో కూడా ఇంకో రౌండ్ అలాగే వచ్చేటట్టుగా గమ్ని అప్లై చేసుకొని ఇలాగే అంటించుకుంటున్నాను. ఇలాగే మనం ఫోర్ లైన్స్ వరకు రౌండ్గా కలర్స్ మొత్తం కూడా అంటించేసుకుందామండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇక్కడ నేను ఒకటి రెడ్ కలర్ కలర్ షీట్ పేపర్ని అయితే తీసుకున్నానండి. దీంతో ఫ్లవర్ డిజైన్ చేయడం కోసం మన దగ్గర సీడీ ప్లేయర్ క్యాసెట్ ఉంటుంది కదా, దాంతో ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను రౌండ్గా ఉండడం కోసం. ఫ్లవర్ కొంచెం పెద్ద సైజ్ కావాలి అనుకుంటే పెద్ద సైజ్గా మార్క్ చేసుకుంటే మనకు ఫ్లవర్ అనేది పెద్దగా వస్తుంది. మీరు ఇలా క్యాసెట్కి బదులు ఏదైనా గిన్నె సహాయంతో అయినా కూడా రౌండ్గా మార్క్ చేసుకోవచ్చండి. ఇలా మార్క్ చేసుకున్న వాటన్నింటినీ కూడా మనము కరెక్ట్గా షేప్ అవుట్ కాకుండా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా నీట్గా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా మనము ఫోర్ షీట్స్ని కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఫోర్ షీట్స్ని కట్ చేశాను. వీటిని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఆ మధ్యలో మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసి మళ్ళీ ఆ మధ్యలో ఇంకొక ఫోల్డ్ చేయాలండి. ఇలా చేసిన తర్వాత మనము కట్ చేసుకుంటే మనకు ఫ్లవర్ డిజైన్ అనేది చాలా చక్కగా వస్తుంది. మనం ఎలాంటి షేప్స్ కావాలంటే అలాంటి షేప్స్ కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకొని ఓపెన్ చేసుకున్నట్లయితే మనకు ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. ఇలాగే నాలుగు షీట్స్ని కూడా కట్ చేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు అందులో నుంచి ఒక దాంట్లో ఒక రెక్కని, రెండో దాంట్లో రెండు రెక్కలని, మూడో దాంట్లో మూడు రెక్కలని ఇలా మనము కట్ చేసుకోవాలన్నమాట. నాలుగో దానికి వచ్చేసి చిన్న ఘాటు పెట్టేసుకొని ఒక రెక్కని కొంచెంగా కట్ చేసుకొని అంటించుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఫ్లవర్ అనేది పెద్ద నుంచి చిన్న వరకు కరెక్ట్గా మిడిల్ షేప్ అయితే వస్తుంది. ఇలా గమ్ సహాయంతో మనము వీటన్నింటిని అంటించుకుంటే మనకు ఫ్లవర్ అనేది ఇలా షేప్ అయితే మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఒక దాంట్లో ఒకటి పట్టే విధంగా ఉండాలి కదా. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కూడా అంటించుకొని తీసుకోండి. మనకు ఈ ఫ్లవర్ని ఎలా చేసుకోవాలి అనేది నేను ఇంతకుముందు షార్ట్లో కూడా అప్లోడ్ చేశానండి. మీకు ఇక్కడ అర్థం కాకుంటే అక్కడ షార్ట్లో అయినా కూడా ఈజీగా మీకు అర్థమవుతుంది. అర్థమయ్యే విధంగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. ఒకవేళ అర్థం కాని వాళ్ళు ఉంటే షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను కదా, అక్కడ వెళ్ళి అయినా కూడా ఈ ఫ్లవర్ని మీరు ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. ఇలా అన్నింటినీ అంటించుకున్న తర్వాత ఒక దాంట్లో ఒకటి పెట్టుకొని చక్కగా నీట్గా అంటించేసుకుంటే మనకు చక్కటి రోజ్ ఫ్లవర్ అయితే రెడీ అవుతుందండి. మనము ఏ డిజైన్స్ చేసుకున్నా కూడా మధ్యలో హెవీగా ఉండేటట్టు డిజైన్ ఉంటే చాలా బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ రోజ్ ఫ్లవర్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇలా మనం ఒక దాంట్లో ఒకటి గమ్ సహాయంతో నీట్గా అంటించేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నీట్గా ఒక దాంట్లో ఒకటి పెద్ద నుంచి చిన్నకి లైన్గా పెట్టుకుంటూ రావాలన్నమాట. మనకు నిజంగా చేసిన రోజా పువ్వులాగే చాలా చాలా అంటే బాగుంటుంది. అసలుకి మనము చెట్టు నుంచి పూసిన పువ్వు ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. ఇప్పుడు దాన్ని మిడిల్లో గమ్ సహాయంతో అంటించుకోవడమే అండి. చూడండి మనకి ఎంత లుక్ వచ్చేసిందో కదా. ఇలా నీట్గా మనము ఎన్ని ఫ్లవర్స్నైనా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దానికి వెనకాల కొంచెం మనం ఓవర్ డెకరేషన్స్ ఇవ్వడం కోసమని నేను ఇక్కడ బ్లాక్ కలర్ కలర్ షీట్ని మూడు ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి, చిన్న చిన్నగా. ఇక్కడ చూడండి, ఇలా కిందికి బుట్టాల్లాగా వేయడం కోసం నేను వీటిని కట్ చేశాను. అలాగే మనము హ్యాండిల్ చేసుకోవడం కోసం అని ఇక్కడ దారం సహాయంతో నేను ఇక్కడ హ్యాండిల్ని ప్రిపేర్ చేశానండి. అలాగే ఊడిపోకుండా ఉండడం కోసము ఒక పేపర్ సహాయంతో గట్టిగా స్టిక్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఈ మూడుటిని కూడా అంటించేసుకుంటే మనకు కిందికి లుక్ అనేది చాలా బాగుంటుందండి. మనకు ఏ డిజైన్కైనా కూడా వాల్ డెకరేషన్కి కిందికి ఇలా ఉంటేనే మనకు లుక్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. మనకు సైజుని బట్టి మనము ఎంత ఉంచుకోవాలో అంతవరకు ఉంచుకొని మిగిలిన వాటిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కిందికి బోసిపోకుండా ఉండడం కోసం మనకు ఆ ఫ్లవర్లో చేసిన వాటినే ఇక్కడ అంటించుకుంటున్నానండి.
నేనైతే ఇలా త్రీ కలర్స్ని అంటించుకున్నాను. ఇలా అంటించుకున్న తర్వాత వాటికి ఫ్లవర్స్ పైన పెట్టడం కోసమని ఇలా ఫ్లవర్స్ని రెడీ చేసుకున్నానండి. ఈ ఫ్లవర్ ఎలా రెడీ చేశాను అనేది మీకు ఒకసారి చూపిస్తాను. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చేసుకున్నామండి. వాల్ డెకరేషన్స్లో ఈ ఫ్లవర్స్ని చాలాసార్లు చేసాము. కాకపోతే మళ్ళీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న షీట్ని మొత్తం మిడిల్ వరకు కట్ అవ్వకుండా రౌండ్గా కట్ చేసుకొని తర్వాత మన రెండు వేళ్ళతో ఇలా రోల్ చేసుకుంటూ చక్కగా లోపలి వరకు తీసుకొని వెళ్ళి గమ్ సహాయంతో అంటించుకుంటే మనకు ఈ చిన్న రోజ్ ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇంతే అండి, సింపుల్గా ఈ రోజ్ ఫ్లవర్ని ఇలా రెడీ చేసుకోవచ్చు. మనం ఎన్నో రకాలుగా ఫ్లవర్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని ఇలా అంటించుకున్నాను. ఇంతే అండి వాల్ డెకరేషన్ వచ్చేసి. మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు అలా చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేసాయండి. ఓకే అండి, బాయ్ బాయ్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.